హాయ్ ఫ్రెండ్స్, బా ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మెయిన్ అంటే నేనని కాదు, మన భారతదేశం 130 కోట్ల జనాభా చాలా సంతోషపడ్డది. దానికి కారణం ఏందో మీ అందరికీ తెలిసే. ఆల్రెడీ నేను దేని గురించి మాట్లాడుతున్నా అర్థమైపోయినాలే. క్రికెట్ నిన్న జరిగిన సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో భారత్ ఇండియా ఇట్లా ఆడింది భయ్యా. కోహ్లీ ఆడుతుంటే కొంచెం బ్యాటింగ్ చేస్తున్నప్పుడు చాలా షాక్ అయ్యారు అందరూ, ఇంత నిదానంగా ఆడుతుందని. కానీ ఆ పిచ్ మీద ఆ స్కోరే అంత నిదానంగా ఆడడం వల్లనే అంత స్కోర్ అయితే వచ్చింది. ఎమ్మటే 2 వికెట్లు పడ్డాక కోహ్లీ స్టాండింగ్ ఇవ్వడం చాలా బెనిఫిట్ అయింది మనకు. దాని తర్వాత అక్షర్ పటేల్, మన శివమ్ దూబే మంచిగా ఆడారు. కోహ్లీ స్టాండింగ్ ఇస్తూనే వాళ్ళు స్ట్రైక్ని రొటేట్ చేయించిండు. ఇదంతా ఒక లెవెల్. 176 కొట్టింది భారత్ 20 ఓవర్స్లో. నేనైతే ఫస్ట్ టాస్ గెలిచిన టీమే గెలుస్తాను అందరికి తెలిసిందే. ఆల్రెడీ అక్కడ పిచ్ వాతావరణం అదే చెప్పారు. అయితే అసలు ఎమోషన్ ఎక్కడొచ్చిందంటే భయ్యా, నిజంగా చెప్తున్నా, సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ దిగింది. ఆరంభంలో 2 వికెట్లు పోయినప్పుడు ఓకే, మన ఇండియా మీద హోప్స్ చాలా ఉన్నాయి. అంతా ఒక లెవెల్. 15 ఓవర్ వచ్చినాక ఒక లెవెల్. బాబా ఒక 6, 2 ఫోర్లు 2 సిక్స్లు వేసి మంచి ఊపు మీద ఉండు మన కలీసన్. హెన్రీ కలీసన్ కొట్టేస్తాడు అనుకున్నాం భయ్యా. ఎట్నో హార్దిక్ పాండ్యా బౌలింగ్లో క్యాచ్, కీపర్ క్యాచ్ అవుట్ అవ్వడం వల్ల మనకు ఇండియా అది మెయిన్ అయితే అసలైంది లాస్ట్ ఓవర్లో 6 బాల్స్ 16 రన్స్. ఏం ఎమోషన్ భయ్యా, ఒక్కొక్కనికి దడ దడ పుట్టింది. 130 కోట్ల జనాభాకు దడ పుట్టింది ఒక్కొక్కనికి. అయిపోయింది మ్యాచ్ అనుకున్నాం భయ్యా, నిజంగా చెప్తున్నా. కానీ మన సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ బాబా ఏంది భయ్యా, అదొక లెవెల్ క్యాచ్, మామూలు క్యాచ్ కాదు అది, నిజంగా చెప్తున్నా. ఆ ప్రెషర్లో అలాంటి క్యాచ్ పట్టడం అంటే నిజంగా చెప్తున్నా, మైండ్ బ్లోయింగ్ క్యాచ్ అది, అదొక లెవెల్. ఆ మిల్లర్ అవుట్ అయినాక మ్యాచ్ మన ఇండియాకి వచ్చేసి ఇక ఇండియా వచ్చేసింది. గెలిచినాక ఆ సంతోషం ఆ కథ వేరు భయ్యా. నిజంగా ఫైనల్లో ఇండియా గెలవడం అంటే అసలు 2007లో గెలిచింది మన ఇండియా T20 world cup, మళ్ళీ 2024లో గెలిచింది. 17 ఇయర్స్ తర్వాత మళ్ళీ వరల్డ్ కప్ కొట్టింది. ఇదంతా ఒక లెవెల్ అయితే మన రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ ఇద్దరు రిటైర్మెంట్ ప్రకటించేసారు. నెక్స్ట్ మరి ఎవరు వస్తారు, మన T20 team ఎవరు నడిపిస్తారు అనేది అయితే ఇంకా తెలియలేదు, చూడాలి. మరి ఇప్పుడైతే క్యాప్టెన్ అయితే ప్రజెంట్ హార్దిక్ పాండ్యానే ఉండు. మరి మన కోహ్లీ అలాగే రోహిత్ శర్మ ఇద్దరు రిటైర్మెంట్ అయిపోయారు. మన కోహ్లీ తీసుకొచ్చి కప్పు మన ద్రావిడ్కి ఇచ్చిండు కోచ్కి. ద్రావిడ్ మస్తు ఎమోషనల్ అయిపోయింది భయ్యా, నిజంగా చెప్తున్నా. ఇంత ఎమోషన్ ద్రావిడ్ ఒక్క వరల్డ్ ఆయన లైఫ్లో ఒక్క వరల్డ్ కప్ కూడా చూడలేదు. సో అలా ఈ వరల్డ్ కప్ ఆయనకు ప్రత్యేకమైంది.
మన ఇండియన్ ప్రతి ఒక్కరు అసలు మామూలుగా సంతోషపడలే భయ్యా. నిజంగా చెప్తున్నా, ఏం గేమ్ భయ్యా క్రికెట్, it's not game భయ్యా, it's emotional చెప్తున్నా. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది భయ్యా. ఇండియన్స్ రైట్ now చాల్ బిందాస్ హ్యాపీ భయ్యా. మళ్ళీ ఒక 10 ఇయర్స్లో దాకా మన వరల్డ్ కప్ కొట్టినా కొట్టకపోయినా హ్యాపీగా ఉంటారు మన ఇండియన్స్. జై హింద్, జై జవాన్, జై కిసాన్.